Shri గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ అందరి జీవితంలో కొత్త వెలుగులు తీసుకురావాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ యొక్క జనవరి నెలలో అంటే కొత్త సంవత్సరం, అంటే ఇంకా ఆంగ్ల సంవత్సరంలో కొత్త సంవత్సరం, ఇప్పుడు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, కొత్త సంవత్సరం నుంచి వీరికి ముందడుగు పడబోతుంది వీరి జీవితంలో. ఈ నెల జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఎందుకంటే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంది. అంటే మన యొక్క తెలుగు సంవత్సరాది ప్రకారంగా చూసుకున్నట్లయితే చాలా అనుకూలమైనటువంటి బెస్ట్ పెర్ఫార్మెన్సింగ్ రాసుల్లో, అంటే బాగా ఫలితాలు ఇవ్వగలిగినటువంటి రాసుల్లో ఈ యొక్క వృషభ రాశి ఒకటి అనేది నెంబర్ వన్గా ఉందన్నమాట. దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. అది రాబోతున్నటువంటి మే తర్వాత వీరికి గ్రహస్థితిలో రాబోతున్నటువంటి మార్పులు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు మే తర్వాత పూర్తిగా పొందగలుగుతారు. మార్చి తర్వాత నుంచి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి జనవరి నెలలో మనం గమనించినట్లయితే ఈ నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. సమయానికి రావలసినటువంటి డబ్బుల్లో ధైర్యంతో ముందుకు రా వెళ్ళగలుగుతారు. రావలసినటువంటి డబ్బు విషయంలో ఏదో విధంగా అడ్జస్ట్ చేసి ముందుకు వెళ్ళగలుగుతారు. ఆ దేవుడి మీద భారం వేసి కొన్ని కొన్ని విషయాలకు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నది. తృతీయంలో ఉన్నటువంటి కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో కలిగి ఉన్నాడు. కాకపోతే ఈ రాశి వారికి డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఎలాగైనా డబ్బు సంపాదించగలుగు కలుగుతాను అనే నమ్మకంతో కొన్ని కొన్ని అనవసరమైనటువంటి దుబారా ఖర్చులకి దూరంగా ఉండండి. మోసపూరితమైనటువంటి మాటలు నమ్మి ఎక్కడో చోట ఇన్వెస్ట్మెంట్స్ చేయటం, డబ్బులు లాక్ అయినటువంటి పరిస్థితి తెచ్చుకోవాకండి. ఎందుకంటే ఈ నెలలో మనం గమనించినట్లయితే రవి యొక్క సంచారం అనేది అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తలుగా తీసుకోవాలి. ఫైనాన్షియల్ రొటేషన్ సమయానికి బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా సర్దుబాటు చేసుకోగలుగుతారు. కానీ ఖర్చు అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడం, మరి దాని తర్వాత మళ్ళీ మీరు కట్టాలి, మళ్ళీ వారికి తిరిగి కట్టడం, ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఇరవై ఎనిమిదో తారీఖున ఈ యొక్క రాశి వారికి మనం గమనించినట్లయితే శుక్రుడి యొక్క సంచారం అనేది జరుగుతున్నది. అంత అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలోకి జరుగుతున్నది. ఫైనాన్షియల్ రొటేషన్, వడ్డీ వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. స్త్రీలతో సఖ్యత అనేది సానుకూలంగా ఉంటుంది. ఫ్రెండ్స్తో, బంధువులతో వారి యొక్క సహాయ సహకారాలు పొందగలుగుతారు.
గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి ప్రయత్నం చేస్తున్నటువంటి గృహం కానీ వాహనం కొనుక్కోవాలి, సెకండ్ హ్యాండ్ వాహనం కొనుక్కోవాలి, సెకండ్ హ్యాండ్ గృహం కొనుక్కోవాలి, ఏది మంచిది అని చెప్పి ఆలోచనలో ఎక్కువగా తర్కంతో ఉంటారు. కొత్త ఇంటికన్నా సెకండ్ హ్యాండ్ మీద ఎక్కువగా మీ మనస్సు మారుతూ ఉంటుంది. ఈ రాశి వారికి భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. భూ సంబంధితమైనటువంటి విషయాలు సానుకూలపడతాయి. ఎప్పటి నుంచో ఇరుక్కుపోయినటువంటి డబ్బు విషయంలో ఒక అడుగు ముందుకు పడుతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి కోర్టు సంబంధితమైనటువంటి విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యాపారస్తులకి సానుకూలంగా ఉంటుంది. ఈ నెలలో ఇరవై రెండో తారీఖు వరకు దాదాపు ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇరవై రెండో తారీఖు తర్వాత వృషభ రాశి వారికి కుజుడు తిరిగి వక్రత్వం పొంది కుజస్తంభన జరుగుతున్నది. ఆ విషయం మీకు నా వీడియోస్ ఫాలో అవుతున్నటువంటి వారందరికీ తెలుసు. ఈ యొక్క కుజస్తంభన జరుగుతున్నటువంటి కుజుడు వక్రత్వంలో తిరిగి ధనస్థానంలోకి రాబోతున్నాడు. కుజుడు ధనస్థానంలోకి తిరిగి రావడం వల్ల ఇరవై రెండో తారీఖు తర్వాత ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఇరవై రెండో తారీఖు నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఇరవై రెండో తారీఖు నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పద్నాలుగో తారీఖున రవి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి భాగ్యస్థానం నుంచి మారబోతున్నాడు. అంటే అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి మారుతున్నాడు. ఈ యొక్క విషయంలో కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఖర్చు పెట్టినట్లయితే హ్యాపీగా ఈ నెల అనేది గడిచిపోతుంది. ఈ నెలలో ఈ రాశివారు ఇరవై తారీఖు తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఖర్చు పెట్టే విషయంలో కుటుంబ సంబంధ బాంధవ్యాల్లో అనవసరమైనటువంటి కోపతాపాలకి పోవద్దు. ముక్కు మీద కోపం అనేది పనికిరాదు. కొన్ని కొన్ని విషయాలు ఆ విషయాన్ని గమనించగలుగుతారు. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ముందు ఒక అడుగు ముందుకు వెళ్తుంది. ఫైనాన్షియల్ రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క నెల చివరిలో కూడా. కాకపోతే ఇరుగు మన చుట్టూ ఉన్నటువంటి వారిలో ఎవరు మనవాళ్ళు, ఎవరు మనవాళ్ళు కారు అనే విషయాన్ని గమనించండి. ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సంతానం ఎదుగుదల, సంతానం యొక్క స్థితిగతి ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటారు. వారు ఎలా జీవితంలో పైకి వెళ్తున్నారు అనే విషయాన్ని గమనించడం జరుగుతుంది. అంటే వారి జీవితంలో వారు చేస్తున్నటువంటి పనులని ఒక గమనిస్తూ ఉన్నట్లే గమనిస్తూ ఉండాలి. వారి జీవితంలో ఎలా వెళ్తున్నారు, వారు కర సరైనటువంటి దారిలో వెళ్తున్నారా లేదా అనే విషయం మీద ఎక్కువగా ఆలోచన అనేది వెళ్తూ ఉంటుంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తూ ఉన్నది ఈ యొక్క నెల గమనించినట్లయితే మనం.
ఈ నెలలో ఇరవై రెండో తారీఖు వరకు ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇరవై రెండో తారీఖు తర్వాత ఈ రాశి వారు ఈ చిన్న చిన్న మార్పులు అనేది చేసుకోవాలి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలకి ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి గురువు వివాహ ప్రయత్నాల్లో ఒక అడుగు ముందుకు పడుతుంది రాశి వారికి. కానీ వివాహ బంధంలో కొనసాగుతున్నటువంటి వారు ఇరవై రెండవ తారీఖు తర్వాత కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కోపతాపాల గురించి కొన్ని జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సంబంధ బాంధవ్యాల్లో ఎక్కువగా విలువ ఇవ్వగలుగుతారు. మరియు అదేవిధంగా కుటుంబంలో అందరూ ఒకటే మాట మీద ఉండాలని చెప్పి మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్తారు. అందరూ ఒకటే విషయం మీద ఉండాలి, మనం చెప్పేటువంటి విషయం ఇంట్లో నుంచి ఒకటే విషయంగా వెళ్ళాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా కష్టపడే తత్వానికి రావాల్సినటువంటి ఏవైతే ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ విషయంలో కానీ మీ పక్కన ఉన్నటువంటి వారే మీకు ఎక్కువగా హాని చేస్తున్నారు అనే విషయాన్ని మీరు గమనించడం జరుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా గమనించగలుగుతారు. మరియు అదేవిధంగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకు మనం ఎంత చేస్తున్నా సరే సమాజం ఇలాంటి పోకడలో ఉంది అని చెప్పి ఆలోచనలో ఎక్కువగా ఈ యొక్క నెల గడుస్తుంది. మరి ఎలా ఉండాలి వీరితో, ఇన్ని రోజులు ఎంతో సఖ్యతగా ఉన్నటువంటి వారు మన పక్కన ఉన్నటువంటి వారు మన రాజకీయంగాను మరి అదేవిధంగా మనకు ఉద్యోగంలోనూ ప్రతిబంధకంగా మారుతున్నారు. స్నేహం అంటే ఇదేనా అని చెప్పి ఒక ఆలోచనకు రావడం జరుగుతుంది. ఈ రాశివారు ఈ యొక్క నెలలో విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కాకపోతే కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన, గురుబలం అనేది తక్కువగా ఉంది. ఈ నెల మొదటి ఇరవై రెండో తారీఖు వరకు విద్యార్థులకు రాణించగలుగుతారు. మ్యాథమెటిక్స్లో మంచి ఉత్తీర్ణత సాధించగలుగుతారు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు బాగా రాణించగలుగుతారు. మరియు అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వారు, పెట్రోకెమికల్ ఫార్మస్యూటికల్ రంగంలో ఉన్నటువంటి వారు కూడా ఇరవై రెండో తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఇరవై రెండో తారీఖు తర్వాత కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు, ఏ ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. ముందుగా వచ్చేటప్పటికి ఇరవై రెండో తారీఖు తర్వాత ఈ రాశివారు ముఖ్యంగా దర్శించాల్సినటువంటి దేవాలయం వచ్చేటప్పటికి హనుమాన్ దేవాలయం దర్శించండి, సింధూరాన్ని పెట్టుకోండి, సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా తదుపరి వచ్చేటప్పటికి సూర్యుడి యొక్క అంటే రవి యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు, కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా వస్తున్నాయి. కాబట్టి సూర్యోపాసన అనేది ఎక్కువగా చేసుకోండి. సూర్యోపాసనలో కూడా సూర్యుడికి అరుణ పారాయణం చేసుకోండి. అది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఉద్యోగపరంగా కూడా ఇవ్వగలుగుతుంది. స్వస్తి.